మంజీరా నీటిని రోజు సరఫరా చేయాలి. వారంలో 2 రోజులే నీటి సరఫరా. వేసవిలో తీవ్ర నీటి ఎద్దడి మంచినీటి సమస్య పరిష్కారంలో మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం. ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షులు జి సాయిలు. సంగారెడ్డి పట్టణంలోని 33 వార్డులో గల ఆదిత్యనగర్, వసంతనగర్, Burma colony, ODF colony, revenue colony, Srinivas Nagar ఇలా చాలా కాలనీలలో గత 4 రోజుల నుండి మిషన్ భగీరథ ద్వారా సరఫరా అవుతున్న మంజీరా నీరు రాకపోవడంతో కాలనీవాసులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని అన్నారు. కాలనీలలో భూగర్భ జలాలు అడుగంటి బోర్లలో నీరు రావడం లేదని అన్నారు. అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్టు సింగూర్లో పుష్కలంగా నీరు ఉన్నా తాగడానికి దిక్కులేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. చాలా సందర్భాల్లో రెగ్యులర్గా అందంగా ఇబ్బందులు ఉంటున్నాయి. మంచినీటి సమస్య పరిష్కారం కోసం మున్సిపల్ అధికారులకు విన్నవించిన దాటి వేసే కార్యక్రమం తప్ప నీటి ఎద్దడి నివారణకు ప్రణాళిక లేదని అన్నారు. మంజీర నీరు రావడం లేదని మున్సిపల్ అధికారులు అడిగితే మా వద్ద సమస్య లేదు, మిషన్ భగీరథ వారి సమస్య అని అనడం విడ్డూరంగా ఉందన్నారు. జిల్లా కేంద్రంలో ఉండే బస్తీలకే ఈ పరిస్థితి ఉంటే మారుమూల గ్రామాల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. ఎండాకాలంలో నీటి ఎద్దడి లేకుండా చూసి కాలనీ వాసులను ఆదుకోవాలని కోరారు.
జి సాయిలు, ఆదిత్యనగర్ కాలనీ అధ్యక్షులు, సంగారెడ్డి. సంగారెడ్డి మున్సిపల్ పరిధిలోని 33వ వార్డులో గల revenue colony, Vasanth Nagar, Aditya Nagar, Burma colony, Srinivas Nagar colony, ODF కాలనీలతో పాటు చుట్టుపక్కల కాలనీలకు గత 4 రోజుల నుండి మిషన్ భగీరథ ద్వారా సరఫరా అవుతున్న మంజీరా నీరు రాక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఈ కాలనీలో భూగర్భ జలాలు అంటుబడి బోర్ల నుండి నీళ్లు రాక కాలనీవాసులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అధికారులకు మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పినా ఎక్కడేసిన గొంగడు ఎక్కడ అవుతా ఉంది. గత 4 రోజుల నుంచి నీళ్లు రావట్లేదని చెప్పేసి కమిషనర్ను, డిఈ గారిని అడిగితే మా వల్ల సమస్య కాదు, మిషన్ భగీరథ వాళ్ళు సరిగా నీళ్లు ఇవ్వడం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మున్సిపల్ పరిధిలో మంచినీటి సమస్య అయినా ఇంకో సమస్య అయినా పరిష్కారం చేయవలసింది, జోక్యం చేసుకోవాల్సింది, జిల్లా అధికారులతో మాట్లాడవలసింది మున్సిపల్ అధికారులే. కానీ ఈరోజు మా సమస్య కాదని చెప్పేసే పద్ధతుల్లో దాటివేస్తూ మిషన్ భగీరథ వాళ్ళ మీద మరి వేస్తున్న పరిస్థితి ఉంది. అందుకే మిషన్ భగీరథ అయినా మున్సిపల్ అధికారులైనా జిల్లా కేంద్రంలో ఉన్న అన్ని వార్డులకు మంచినీటి సరఫరా చేసి ఎండాకాలంలో ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్య మీద పరిష్కారం చేయాలని చెప్పేసి మిషన్ భగీరథ అధికారుల దగ్గరికి కూడా వెళ్ళి అడిగితే లీకేజ్ అని చెప్పి చెప్తా ఉన్నారు. వేసవి కాలంలో నీటి ఎద్దడి రాకుండా ప్రజలను కాపాడవలసిన బాధ్యత జిల్లా యంత్రాంగం మీద, అట్లే మున్సిపల్ అధికారుల మీద ఉంది. అందుకే వెంటనే మంచినీటి సమస్య రాకుండా మంచినీటి ఎద్దడి పరిష్కారం చేసి కాలనీ వాసులను, ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని కాలనీ ప్రజలను, అట్లే సంగారెడ్డి పట్టణంలో ఎక్కడ మంచినీటి సమస్య ఉంటే అక్కడ పరిష్కారం కోసం మున్సిపల్ యంత్రాంగం జోక్యం చేసుకొని కాలనీ వాసులకు, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.